ధర్మో రక్షతి రక్షితః. వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డు సంబంధించిన విషయంలో హిందూ ధర్మం తలదించుకునే విధంగా అక్కడ అన్యమతస్తులు చేరి లడ్డు, పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వును కలపడం జరుగుతుంది. ఈ విషయం వార్తల్లోకి ఎక్కింది. అది ముమ్మాటికి నిజమే. అలాంటి దుశ్చర్యలకు పాల్పడిన TTD అప్పటి చైర్మన్తో సహా ట్రస్ట్ బోర్డు మెంబర్లను, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి పైన తక్షణమే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం బాసర గ్రామస్తులమై. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారందరిపైన మనం అందరం కూడా సంఘటితమై హిందూ ధర్మాన్ని కాపాడడానికి వివిధ పార్టీలో ఉన్న వారందరూ కూడా, హిందువులందరూ కూడా ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన సమయం ఆసన్నమైంది. మీరందరూ ఇప్పుడు బయటికి రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా ఫిర్యాదులు చేసి కేసులు నమోదు చేయండి. లక్షలలో కేసులు అయినప్పుడే మన హిందువులందరం కూడా ఏకటితమైనట్టుగా వేరే మతాలకు తెలుస్తుంది. మనం ఎప్పుడు కూడా వేరే మతాలను కించపరచలేదు.
మా కోలకు చేయలే, మేము ముగ్గురం వచ్చినాం. మా రిపోర్టర్ల కోలకు చేయలే.
తిరుమల ప్రతిష్టను కాపాడాలి. తిరుమల ప్రతిష్టను రక్షించాలి.
తిరుమల దోషులను తిరుమల దోషులను
శిక్షించాలి. శిక్షించాలి. తిరుమల ప్రతిష్టను
కాపాడాలి.
తిరుపతి దేవస్థానం లడ్డుపై కల్తీ విషయంపై ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు దీనిపై స్పందించాలి. పార్టీలకు అతీతంగా లడ్డుపై స్పందించాలి. ఎందుకంటే ఇది మన సనాతన ధర్మం. ఏ పార్టీలైనా తిరగండి, ఎక్కడైనా తిరగండి, కానీ మన ధర్మానికి ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా స్పందించాల్సి వస్తుంది, స్పందించాల్సి ఉంది. ఇప్పటికైనా నా హిందూ సోదరులారా, నువ్వు నేను అనుకోకుండా మనం ఫస్ట్ గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అనేది ఒకటి మన మనలో ఉండాలా, ఖచ్చితంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే హిందూ ధర్మానికి ఇబ్బంది వస్తే మనం కాపాడాల్సింది ఎవరు? మన దేశం ఒక్కటే దేశం. ఈ రోజు మన ధర్మంని అన్ని దేశాలు కోరుకుంటున్నారు. ఇలా మనకు దేవుడు లాంటి వ్యక్తి ప్రధాని మంత్రి గారు ఉన్నారు. ఆ మోడీ గారిని చూసి ఆయన దాంట్లోనే మనకు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు. ఇప్పటికైనా మేము ఏ ధర్మాన్ని కూడా మేము కించపరిచి మాట్లాడం, మా ధర్మ జోలికి వస్తే మేము వదిలిపెట్టే పరిస్థితి లేదు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు లోపల కల్తీ జరిగినట్టు ఇంతకుముందు మనకు వార్తలు వచ్చినాయి. అదేవిధంగా ఈ కల్తీ ఎవరైతే చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని బాసర తరఫున మేము కోరుతున్నాము.